hyderabad నగరాన్ని ఒక్కసారిగా షాక్కు గురిచేసిన ఘటన ఇది. హైదరాబాద్‌లో 17 మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి అనే వార్త బయటకు రావడంతో నగరమంతా ఒక్కసారిగా వణికిపోయింది. సాధారణ రోజున ఎవ్వరూ ఊహించని రీతిలో జరిగిన ఈ దుర్ఘటన ప్రజల మనసుల్లో తీవ్ర భయాన్ని నింపింది. సమాచారం అందిన వెంటనే ఘటన స్థలానికి పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది, అత్యవసర సేవలు చేరుకున్నాయి. అయితే అప్పటికే పరిస్థితి చేయి దాటిపోయిందని అధికారులు తెలిపారు. ఒక చిన్న నిర్లక్ష్యం లేదా ముందస్తు జాగ్రత్తలు లేకపోవడం వల్లే ఇంత పెద్ద ప్రమాదం జరిగిందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రమాదానికి గల అసలు కారణాలపై ఇంకా స్పష్టత రాలేదు, కానీ దర్యాప్తు మాత్రం అన్ని కోణాల్లో కొనసాగుతోంది. ప్రత్యక్ష సాక్షుల మాటల్లో కొన్ని నిమిషాల్లోనే పరిస్థితి భయంకరంగా మారిపోయిందని చెబుతున్నారు. ఎవ్వరూ స్పందించేలోపే ప్రమాదం తీవ్రత పెరిగిపోయిందని అంటున్నారు. కొందరు తప్పించుకునేందుకు ప్రయత్నించినా పరిస్థితులు అనుకూలించలేదని, ఆ క్షణాలు భయానకంగా ఉన్నాయని చెబుతున్నారు. ఈ సంఘటన అక్కడ ఉన్నవారిని మాత్రమే కాదు, విన్నవారిని కూడా కుదిపేసింది. ఈ ఘటన తర్వాత భద్రతా వ్యవస్థలపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇంత పెద్ద నగరంలో జనసంచారం ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో భద్రతా ప్రమాణాలు ఎందుకు పాటించలేదన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ముందస్తు హెచ్చరికలు ఉన్నాయా, ప్రమాద సూచనలు కనిపించలేదా అనే అంశాలపై అధికారులు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరోవైపు మృతుల కుటుంబాల్లో విషాదం తాండవిస్తోంది. ఒక్కసారిగా తమ వారి జీవితాలు ముగిసిపోవడంతో వారి ఆవేదన మాటల్లో చెప్పలేనంతగా ఉంది. కుటుంబ సభ్యుల రోదనలు హృదయ విదారకంగా మారాయి. ప్రభుత్వం తరఫున సహాయంపై ప్రకటనలు వచ్చినా కోల్పోయిన ప్రాణాలకు అవి సరిపోవని బాధితులు అంటున్నారు. ఈ ఘటన రాజకీయంగా కూడా చర్చకు దారితీసింది. పాలకులు, ప్రతిపక్షం మధ్య ఆరోపణలు మొదలయ్యాయి. ఒకరిపై ఒకరు బాధ్యత నెట్టేస్తూ మాటల యుద్ధం జరుగుతోంది. కాని ప్రజలు మాత్రం ఒకటే కోరుకుంటున్నారు: ఇలాంటి ఘటన మళ్లీ జరగకూడదు. దానికి ఎవరు బాధ్యులో స్పష్టంగా తేలాలి, కఠిన చర్యలు తీసుకోవాలి. నిపుణుల అభిప్రాయం ప్రకారం నగరాల్లో భద్రతా నియమాలు ఖచ్చితంగా అమలు చేయకపోతే ఇలాంటి దుర్ఘటనలు మళ్లీ మళ్లీ జరుగుతూనే ఉంటాయి. కేవలం ఘటన జరిగిన తర్వాత స్పందించడం కాకుండా ముందస్తు నివారణే కీలకం అని వారు హెచ్చరిస్తున్నారు. ఇది ఒక సంఘటన మాత్రమే కాదు, ఇది ఒక హెచ్చరిక అని అంటున్నారు. మొత్తానికి హైదరాబాద్‌లో 17 మంది ప్రాణాలు గాల్లో కలవడం ఒక విషాదకర అధ్యాయం. ఈ ఘటన మనకు ఒక్క విషయం స్పష్టంగా చెబుతోంది: నిర్లక్ష్యం ప్రాణాలు తీస్తుంది. ఇప్పటికైనా వ్యవస్థలు మేల్కొని భద్రతకు ప్రాధాన్యమివ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నిజం బయటకు రావాలి, బాధ్యులపై చర్యలు పడాలి. ఇలాంటి ఘటన మళ్లీ జరగకూడదు. ఈ ఘటనకు సంబంధించి ప్రభుత్వం ప్రకటించిన పరిహారం లేదా దర్యాప్తు కమిటీ నివేదికలోని తాజా అంశాల గురించి మీకు మరింత సమాచారం కావాలా?